అందుబాటులో ఉన్న అన్ని ఖాళీ పోస్టుల భర్తీకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శరవేగంగా ఏర్పాట్లు చేస్తుంది. ప్రధానంగా గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులను సాధ్యమైనంత ఎక్కువగా భర్తీ చేసేలా కసరత్తు చేస్తుంది. ఇప్పటికే నోటిఫికేషన్లు జారీ చేసిన పోస్టులకు సంబంధించి APPSC ద్వారా త్వరగా పరీక్షలు నిర్వహించి నియామకాలు పూర్తి చేయనున్నారు. మరిన్ని పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలకు APPSC సన్నాహాలు ప్రారంభించింది. ఇప్పటికే ప్రభుత్వం రెగ్యులర్ పోస్టులతో పాటు కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ తదితర మార్గాల్లో లక్షల్లో ఉద్యోగాల భర్తీ చేసింది. 2019 నుంచి ఇప్పటివరకు మొత్తం 6,03,756 పోస్టులను భర్తీ చేసినట్లు ఏపీ ప్రభుత్వం వెల్లడించింది. ఇందులో రెగ్యులర్ పోస్టులు 1,84,264 ఉండగా కాంట్రాక్ట్ పోస్టులు 19,701, అవుట్సోర్సింగ్ పోస్టులు 3,99,791 ఉన్నాయి. వీటిలో ప్రధానంగా సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం 1,21,518 మందికి ఉద్యోగాలు కల్పించింది. ఇప్పుడు తాజాగా కొత్తగా చేయబోయే రిక్రూట్మెంట్లో గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టుల సంఖ్య తక్కువగా ఉన్నట్లు గుర్తించారు. అయితే ఈ పోస్టుల సంఖ్యను పెంచడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న వివరాల మేరకు గ్రూప్ 1లో 31, గ్రూప్ 2 సర్వీసులో 30 పోస్టులను గుర్తించారు. ఈ సంఖ్య మరింత పెరగనుంది. వైద్యారోగ్య శాఖలో డాక్టర్లు, ఇతర సిబ్బంది నియామకానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున చర్యలు చేపట్టింది. ఇప్పటికే 27,000 మంది నియామకాలు పూర్తి కాగా మొత్తం 39,000 పోస్టుల భర్తీ చేయనున్నారు. జిల్లా బోధనాసుపత్రి నుంచి విలేజ్ క్లినిక్ వరకు అన్ని చోట్ల పూర్తిస్థాయిలో సిబ్బంది ఉండాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో వివిధ యూనివర్సిటీల్లో 2,000 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గత ప్రభుత్వ హయాంలో 1,110 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చి APPSC ద్వారా ప్రిలిమ్స్ పరీక్షలు నిర్వహించిన న్యాయ వివాదాలతో ప్రక్రియ నిలిచిపోయింది. ఇప్పుడు తాజాగా పోస్టుల సంఖ్యను 2,000కు పెంచనున్నారు. న్యాయ వివాదాలకు తావులేని విధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. న్యాయ వివాదాలను పరిష్కరించి త్వరలోనే ప్రకటన విడుదల చేయనున్నారు. 10,143 పోస్టుల భర్తీకి గతంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేశారు. ఇప్పుడు తాజాగా నిరుద్యోగులకు మేలు చేస్తూ పోస్టుల సంఖ్య మరింత పెరిగేలా ముఖ్యమంత్రి ఆదేశాలిచ్చారు. గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టుల సంఖ్యను పెంచడంతో పాటు పోలీస్ విభాగంలో ఏటా 6,500 పోస్టుల భర్తీ చేయాలని ఇటీవల పోలీస్ విభాగానికి ఆదేశాలు జారీ చేశారు.